ఈ రోజు నేను మీకు కథ వినిపిస్తాను. ఒకప్పుడు ఒక వ్యక్తి తన ద్వారం మీద ఇలా రాశాడట, నేను ఎంతో దుఃఖంలో ఉన్నాను, దయచేసి నన్ను కలవడానికి ఎవరూ రాకండి అని. కొంతసేపటి తర్వాత అతని మిత్రుడు వచ్చాడు. అతడు ఆ మాటల్ని చదివాడు. అయినా సరే వెళ్ళి అతడిని కలిశాడు. అతను ఏమన్నాడంటే, నాకు చదవడం రాదు, కానీ నీ మనసులో ఉన్న దుఃఖాన్ని చదవటం మాత్రం నాకు బాగా వచ్చు అని అన్నాడట. అలాంటి వాడినే మంచి మిత్రుడు అంటారు. ఏ కారణం చేతనైనా మీరు దుఃఖంలో ఉన్నప్పుడు, సమస్యకి పరిష్కారం కనిపెట్టలేనప్పుడు, ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవాలనిపించినప్పుడు, అప్పుడు కూడా ఈ మిత్రుడు మీ వెంటే వస్తాడు. అతడు మీ సమస్యని పరిష్కరించలేకపోవచ్చు, కానీ నేనున్నాననే ధైర్యం ఇస్తాడు. అతడు మీ దుఃఖాన్ని తగ్గించలేకపోవచ్చు, ఆశాకిరణాలని తప్పకుండా చూపించగలడు. మీరు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవలసి రావచ్చు, అప్పుడు కూడా మీతో కలిసి ఉంటాడు ఈ మిత్రుడు. అతడే మంచి మిత్రుడు. ఈ మనిషి మనసు చాలా విచిత్రమైనది. దానికి దేని విలువైనా సరే కేవలం 2 సార్లే గుర్తుకు వస్తుంది. ఒకటి పొందటానికి ముందు, 2 దాన్ని పోగొట్టుకున్న తరువాత. మన మిత్రుల విషయంలో కూడా ఇంతే. ఒకవేళ ఇప్పుడు మీ మిత్రుడు తోడుగా ఉంటే అతనికి కృతజ్ఞులై ఉండండి. అతన్ని సంతోషంగా ఉంచండి, సామర్థ్యాన్ని గుర్తించండి. ఒకవేళ అతన్ని పోగొట్టుకున్నారు అంటే ఎంత పశ్చాత్తాపడినా అతను తిరిగి రాడు. ప్రేమతో మీరు మీ మైత్రిని కొనసాగించండి. నాతో కలిసి ఆనందంగా పలకండి, రాధాకృష్ణ.